Hello hi, welcome to my channel Bhavani teacher. ఇప్పుడు నేను ఈరోజు గారెలు వేస్తున్నాను కదా, వీటి స్పెషాలిటీ ఏంటో చెప్తాను చూడండి. రాత్రి ఒక రెండు కప్పులు మినపప్పు, రెండు కప్పులు ఇడ్లీ రవ్వ విడివిడిగా నానబెట్టేసి దాన్ని మార్నింగు మినపప్పు రుబ్బేసి ఇడ్లీ రవ్వ పిండేసి అవి మినప రుబ్బిన మినపప్పులో వేసేస్తాం అన్నమాట. వేసేసి కొంచెం మనకు సరిపడా ఉప్పు కలుపుకుని కొంచెం జీలకర్ర కలుపుకుని ఇలాగా గారెలు వేసుకుంటాం. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. నేను చెప్పిన ఈ ప్రొసీజర్లో మీరు చేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి, వావ్ అంటారు నిజంగా. ఎందుకంటే ఒక రెండు కప్పులతో ఇంచుమించు నలభై గారెలు వస్తాయన్నమాట. రెండు కప్పులు మినపప్పుతో నలభై గారెలు వస్తాయి. అలా అని టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, తప్పనిసరిగా మర్చిపోకుండా ట్రై చేయండి. ఎందుకంటే నేను నానబెట్టడం అవన్నీ చూపించలేకపోయాను, వీలైతే ఇంకొకసారి చేసినప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మన ఇంటికి బంధువులు ఎక్కువ వచ్చారు, లేకపోతే మనం ఇంట్లో కాస్త ఎక్కువ చేసుకోవాలి అనుకున్నప్పుడు, రుచిగా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు అన్నమాట. అయితే దీన్ని తప్పనిసరిగా ట్రై చేయండి. రెండు కప్పులు మినపప్పు, రెండు కప్పులు ఇడ్లీ రవ్వ విడివిడిగా నానబెట్టుకోవాలన్నమాట.
నెంబర్ వన్ ఉల్లిపాయలు ఏడు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు. మా బండి వద్ద అమ్ముతున్నారు. మంచి ఆరుగల పాయలు ఏడు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు. మా బండి వద్ద అమ్ముతున్నారు. నిల్వ ఆగే ఉల్లిపాయలు, సోలాపూర్ ఉల్లిపాయలు, నెంబర్ వన్ ఉల్లిపాయలు ఏడు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు. మా బండి వద్ద అమ్ముతున్నారు. మంచి ఆరుగల పాయలు ఏడు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు. మా బండి వద్ద అమ్ముతున్నారు.
తోటకూర పప్పు ఈరోజు లంచ్లోకి, బెండకాయ ఫ్రై, నల్లేరుకాడ పచ్చడి, ఇవి అన్నమాట మాకు లంచ్లోకి రెసిపీస్. చూసారా, ధనియాలు రెండు స్పూన్లు ధనియాలు, ఒక ఎనిమిది ఎండుమిర్చి, ఒక మూడు కాడలు నల్లేరు కాడలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లి రేఖ. చూడండి ఇక్కడ పెట్టాను చింతపండు ఈ మాత్రం. ఓకేనా, మనం వీటిని ఈ చింతపండు క ఈ చింతపండు కడిగి చట్నీ చేసేటప్పుడు వేసుకుందాం. తో పాటు ఒక స్పూను బెల్లం. ఆల్రెడీ తోటకూర పప్పు అయిపోయింది. అయితే నేను టెర్రస్ మీదకి వెళ్ళాను, ఈ దొండకాయలు వచ్చాయి ఈ పూట.
అయితే నేను కొన్ని షుగర్ ఆకులు కూడా తీసుకొని, షుగర్ ప్లాంట్ అంటాం కదా, ఆ ఆకులు తీసుకొచ్చి బాగా కడిగి నేను ఏం చేశానంటే సగం వరకు <clears throat> పప్పులో వేసాను. సరే ఇంకా తెలియని వాళ్ళకి కూడా చెప్దాం అన్నట్టు వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి, ఇలాగా చక్కగా షుగర్ ఆకులు ఉంటాయి కదా, షుగర్ ప్లాంట్ అంటాము, వాటి ఆకుల్ని ఇలాగ పప్పులో వేస్తాను అనమాట. ఇప్పుడు మనం వట్టి పప్పులోనూ వేసుకోవచ్చు, లేదంటే తోటకూర పప్పు వేసాను, దానికి పులుపు ఇది సరిపోద్ది అనమాట. అందుకని ఇలా వేస్తాను. వేసి కొంచెం ఒక రెండు నిమిషాలు ఉడికిస్తే మనకి ఎంతో టేస్టీ టేస్టీ తోటకూర పప్పు. పుల్లగా ఉండాలంటే చక్కగా <clears throat> ఇలాగ షుగర్ ఆకులు కూడా వేసుకోవచ్చు. మనం చింత చిగురు పప్పు ఎలా చేసుకుంటామో ఈ షుగర్ ఆకులు ఓ పది ఆకులు అయితే మనం ఒక కప్పు కందిపప్పు వండుకుంటే సరిపోద్ది. ఒక టెన్ లీవ్స్ అయితే సరిపోతాయి, ఎక్కువ అక్కర్లేదు. నేను తీసుకొచ్చి ఇలాగ కట్ బాగా కడిగి ఇలా కట్ చేసి వేస్తున్నాను. ఇది ఒక రెండు పొంగులు వచ్చే వరకు మనం ఉడికించుకుంటే చక్కగా చాలా క్విక్గా ఉడికిపోద్ది అనమాట. ఇది చాలా లేతగా ఉంటాయి కదా ఇవి, చాలా త్వరగా ఉడికిపోతాయి, అంటే మనకి ఎక్కువ టైం తీసుకోదు. మా ఫాల్కను వీడియో చెయ్యొద్దని ఈ స్టాండ్ని లాగేస్తుంది, వెనక్కి లాగేస్తుంది. అంటే దానికి ఏదైనా అడిగిందంటే వెంటనే ఇచ్చేయాలి, ఇవ్వలేదు అంటే పని డిస్టర్బ్ చేసేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి, అంటే పప్పు అయిపోయిన తర్వాత వెళ్ళాను టెర్రస్ మీదకి, అందుకని ఇప్పుడు తీసుకొచ్చి వేసాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎవరికైనా తెలియకపోతే తోటకూర పప్పులో వేసుకోవచ్చు, లేకపోతే వట్టి పప్పులో కూడా వేసుకోవచ్చు ఈ ఆకులు. ఈ పక్కనేమో రైస్ చేస్తున్నాను. ఈరోజు ఎలక్ట్రికల్ కుక్కర్లో కాకుండా ఇలాగ మామూలు స్టవ్ మీద చేస్తున్నాను, అదే మామూలు డేక్షాలో చేస్తున్నాను. కనిపించింది కదా, అదిగో రైస్ ఉడుకుతుంది. ఇక్కడ పప్పులో నేను షుగర్ ఆకులు వేసాను అనమాట. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరి చూసుకుని, ఉప్పు తక్కువైంది, ఎందుకంటే షుగర్ ఆకులు వేసాం కదా అందుకని ఉప్పు తగ్గింది. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. ఈ ఆకులు పులుపుగా ఉండి మనం ఈ ఆకులు వేయగానే పప్పులో ఉప్పు తగ్గుతుంది తగ్గిందనమాట, అందుకని కొంచెం వేసాను.
ఇదిగో ఇంతవరకు ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. ఓకే, చాలా టేస్టీ టేస్టీ షుగరాకు పప్పు రెడీ అవుతుంది అనమాట. అంటే తోటకూర పప్పులోనే నేను షుగరాకు వేసాను అనమాట. అలాగా మీరు ఒట్టి పప్పులోనే వేసుకోవచ్చు, లేకపోతే అదే తోటకూర కానీ లేకపోతే పాలకూర కానీ. ఎందుకంటే తోటకూర పాలకూర అనేవి చప్పగా ఉంటాయి. అప్పుడు మనం ఈ షుగరాకు వేస్తే పులుపు వస్తుంది అనమాట. చుక్కకూర గోంగూర అలాంటివి వేసినప్పుడు మళ్ళీ షుగరాకు వేసుకోకూడదు, ఎందుకంటే అవే పులుపు కదా, ఇంకా మళ్ళీ ఇది వేసుకోకూడదు అనమాట. ఓకేనా? ఎవరికైనా తెలియకపోతే ఇలా అంటే ఆకులు విడిగా తినడం కంటే ఇలాగ ఆహారం ద్వారా తీసుకుంటే కూడా షుగర్ కంట్రోల్లో ఉంటుంది. వారానికి ఒకసారి తింటే చాలు ఈ షుగర్ ఆకు అనేది. డైలీ పని కట్టుకుని డైలీ ఒక ఆకు తినాలి అనే రూల్ ఏమీ లేదు. నేను ఈరోజు అన్నం గంజి వంచుతున్నాను, ఎందుకంటే కాస్త కాటన్ శారీస్ ఉన్నాయి, వాటికి పెడదాం గంజి అని. గంజి వంచడం కోసం అన్నం వండాను అనమాట. ఇప్పుడు వంచేస్తాను. ఇగో చూడండి, అన్నం గంజి వంచేసాను. ఇప్పుడు అన్నం ఒక టూ మినిట్స్ ఆగితే గింజ అంతా వాడిపోద్ది కదా, తర్వాత లంచ్ చేసేసేయచ్చు. వేడి వేడి తోటకూర పప్పు రైస్.